అటు వెళ్ళినప్పుడు నాకు అక్కడ శ్రీహరి పరిచయం, సాలిడ్గా ఉండాడు ఆడు, వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ బ్రదర్ కానీ అంతా.
హ్మ్. అవును.
విచిత్రంగా అనుకోకుండా ఇద్దరం సినిమాలోకి వచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును, నేను అంత మంచోనండి, నేను ఇండస్ట్రీలో చూడలేదు.
హ్మ్.
పది మందికి సహాయం చేసే గుణం, ఏదైనా ఎవరికన్నా సహాయం చేయాలన్నా త్వరగా రియాక్ట్ అయ్యే గుణం.
అవును.
అవునవును, నేను వాడిని వాడుకున్నట్టు వాడు అంటాడు, మా బావగాడు శివాజీ తెగవాడేస్తాడని. నేను ఆడు మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో నాతో పాటే వైస్ ప్రెసిడెంట్ దేంట్లో ఉన్నాడు, నేను సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా ఉన్నాడు హరి.
<chuckles>
ఎవరికైనా ఏదైందంటే, హరి నువ్వేరా బిజీగా ఉన్న మాలోను ఒక యాభై వేలు ఉండు, రే రాగానే యాభై వేలు లాగేస్తున్నావు కదరా అని పాపం.
<laughs>
ఏ రోజు అనలేదండి వాడు, ఏ పేదోడికి ఇమ్మన్నా కూడా ఇచ్చాడు. అంత గొప్పోడండి శ్రీ.
హ్మ్. ప్రొడ్యూసర్‌లు కూడా పాపం ఏమన్నా దెబ్బతిన్న ప్రొడ్యూసర్‌లకి సినిమాలు చేసి కవర్ చేసి పెట్టాడు చాలా చేసి.
అంటే చెప్పొచ్చో చెప్పకూడదు కానండి, వాడు ఇంకొక వారం రోజుల్లో ఉండడు అన్న టైంలో నాకు ఫోన్ చేశాడు.
హ్మ్.
ఎరా శివ బాబా ఎక్కడున్నారా అని. ఇంట్లో ఉన్నాను. ఇల్లు మా ఇద్దరు దగ్గర దగ్గర అండి, నేను కొంచెం కొండ దాటితే వాడి ఇల్లు.
అవును.
అర్జెంటుగా రావా అన్నాడు.
హ్మ్.
ఇలా ఇలాగే కూర్చున్నాడండి. ఇలాగే మా ఫ్రెండ్ చిన్న శ్రీశైలం లేదు, పక్కన రాజా రవీంద్ర, రాజా రవీంద్ర రెండు డేట్లు చూస్తున్నాడు. సత్యన్ ఎవరు ఉంటారు కదా, తను ఉన్నాడు.
అవును. సత్యం. అవును.
వెళ్ళాను, బాబా రారా అన్నాడు. ఇలా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు, ఇలా ఇలా పీక పట్టుకున్నాడు. ఏంట్రా అన్నాను. నేను చూడాలనుందిరా నిన్ను శివ అన్నాడు. సరే ఇంకేంటి అయ్యి అడిగి, ఎరా మంది ఏమైనా తెచ్చావా అన్నాడు.
హ్మ్.
నాకు శాంతి ఇంటదేమో వీడు చెప్పిన మాట పక్కనుంది.
<chuckles>
రేపు మెడపెట్టి బయటికి గెంటేస్తాడు ఎందంటే మా చెల్లిలో అన్నాను.
హ్మ్.
అది ఇది అన్నాడు, ఇది ఏదో మాట్లాడాడండి. హగ్ చేసుకునేలాగా పడుకోరా బాబా అన్న.
హ్మ్.
ఏదో చిన్న అప్సెట్లో ఉన్నాడు వాడు మొత్తం టోటల్గా.
హ్మ్.
అప్పటికేనండి వాడి పర్సనాలిటీ సాలిడ్ పర్సనాలిటీ కదా, చిక్కిపోయాడు.
అవునవును. చిక్కిపోయాడు. అవును.
లివర్కి సంబంధించింది ఏదో ఇది ఏదో అంటారే అదేదో వచ్చింది.
హ్మ్. హ్మ్.
జాగ్రత్త అన్న. సర్లేరా రే పొద్దున్నే రారా ఒకసారి హగ్ చేసుకున్నాడు. మళ్ళీ వార్త తెలియగానే అక్కడికి వెళ్ళాను సార్. అంత జన సందోహం ఏ నటుడికి రాలేదండి.
అబ్బబ్బ! భయంకరం. అవును.
వాడు సంపాదించుకున్నది అది. ఎన్ని వందల కోట్లు వేల కోట్లు ఉండొచ్చు, మీరు చూడనే కదా మనం చూడనే కదా, ఇండస్ట్రీ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎంత
అవును.
అంటే అంత ఆప్యాయతకి ఎక్కడెక్కడి నుంచి వాడు ఊరు దత్తత చేసుకున్న విషయం కూడా చాలామంది తెలియదు సార్. అది కూడా ఎప్పుడు పాపం చెప్పుకోలేదు. మా అంత క్లోజ్ నాతో కూడా ఇప్పుడు అనలేదండి ఊరు దత్తత చేసుకున్నానని.
హ్మ్. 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 హ్మ్.
బావరారా ఫామ్ హౌస్కి వెళ్దామంటే ఇక్కడ ఏదో ఇక్కడెక్కడో ఫామ్ హౌస్ ఉండేదండి దగ్గరలో, ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో, అక్కడ తీసుకెళ్ళేవాడు.
అవును.
అక్కడ కూడా జిమ్ పెట్టాడండి వాడు.
హ్మ్.
అలాంటి మనిషి నాకు చూడలేకపోయానండి. అదే చూడటం. మళ్ళీ తను చనిపోయాక ఇంటికి వెళ్ళాను
హ్మ్.
ఆ రోజు. నెక్స్ట్ మా ఉమ్మని తీసుకెళ్ళానండి.
హుహు.
మా శ్రీకాంత్ మిస్సెస్ ఫోన్ చేసి, అన్నయ్య ఒకసారి మనం వెళ్ళి చూసేద్దాం వచ్చి మళ్ళీ ఇలా మేమిద్దరం కూడా వెళ్ళలేకపోయాం లోపలికి.
హ్మ్.
అవును.
ఇంపాసిబుల్ ఆ రోజు చూసాం కదా!